tenali లోని శ్రీ రామకృష్ణ కవి కళాక్షేత్రంలో బ్రాహ్మణ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ జ్యోతిష శాస్త్రవేత్త పాలపర్తి శ్రీకాంత్ శర్మ పంచాంగ శ్రవణం చేశారు.
tenali కొత్తపేటలో గల రామకృష్ణ కవి కళాక్షేత్రం నందు బ్రాహ్మణ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం నిర్వాహకురాలు కొండపై వసుంధర శిష్య బృందంచే అన్నమయ్య సంకీర్తన గీతాలాపన శ్రోతలను అలరించింది. అనంతరం గాయత్రి అమ్మవారి పటానికి పూలమాలలు సమర్పించిన పరిషత్తు సభ్యులు జ్యోతి ప్రజ్వలన చేశారు. ప్రముఖ జ్యోతిష శాస్త్రవేత్త పాలపర్తి శ్రీకాంత శర్మ శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ పంచాంగ శ్రవణాన్ని ప్రజలు భక్తి శ్రద్ధలతో ఆస్వాదించారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ పరిషత్తు సభ్యులు ఉచిత పంచాంగాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో బ్రాహ్మణ పరిషత్తు అధ్యక్షులు కోట పార్థసారథి, కోశాధికారి రామరాజు, గడ్డ శ్రీరామచంద్రమూర్తి, ఉపాధ్యక్షులు కాజా శ్రీనివాసరావు, పులిపాక లక్ష్మణ్ కుమార్, సహాయ కార్యదర్శి మన్నవ మురళీధర్, సభ్యులు జూపూడి ప్రవీణ్ కుమార్, కొండపై శ్రీనివాసరావు, భీమరాజు సురేష్, మోతుకూరు వేణుగోపాల్, మారేపల్లి సుబ్రహ్మణ్యం, మద్దూరి శ్రీనివాసరావు, మౌనిక, సరళ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పరిషత్ కార్యదర్శి చింతపల్లి సాయి కిరణ్ పర్యవేక్షించారు.
విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు tenali బ్రాహ్మణ పరిషత్ తరపున tenali రామకృష్ణ కవి కళాక్షేత్రమునందు బ్రహ్మశ్రీ పాలపత్రి శ్రీకాంత్ శర్మ గారి చేత పంచాంగ శ్రవణం జరపబడుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ వచ్చి ఆసీనులై ఉన్నారు. పంచాంగ శ్రవణం చాలా చక్కగా జరుగుతుంది. ఈ పంచాంగ శ్రవణం అనేది ఉగాది పండుగ అనేది ప్రకృతి, సంస్కృతి, తర్వాత యుగానికి సంబంధించిందిగా మొదలుగా పెట్టుకొని జరిగే కార్యక్రమం. ఉగాది తర్వాత జరిగే ప్రతి కార్యక్రమంగా ప్రథమంగా తీసుకుంటారు కాబట్టి ఈ పంచాంగ శ్రవణం అనేది జరుగుతుంది.
ఒక ఉగాది నాడు మాత్రమే పంచాంగ శ్రవణం చేయటం, మేము పంచాంగ పఠనం చేయటం జరుగుతుంది. అలా కాకుండా ప్రతి వ్యక్తి కూడా వారి జీవితాన్ని మరింత అభివృద్ధి పదంలోకి నడిపించుకోవాలన్నా, మరింత గొప్పగా నిర్మించుకోవాలన్నా, మరింత ఎత్తుకి ఎదగాలన్నా, భగవంతుడికి దగ్గరగా వెళ్ళాలన్నా పంచాంగం చాలా గొప్ప విశేషాలను అందిస్తుంది. చాలామంది పంచాంగం అంటే వ్యక్తిగత ఫలితాలు, ఏలినాటి శని, లేకపోతే కాలసర్పయోగం, కుజదోషం, ఇలాంటి వాటితోనే ఆగిపోతున్నారు.
అది ఇంకా స్టార్ట్ అవ్వాల.
మల్లె పానుపై నుండి నిన్ను పాడి పాడి
బ్రాహ్మణ పరిషత్తు.
వెంకటేశ ఎండలాయ వెన్నెలలురా, శ్రీ వెంకటేశ ఎండలాయ వెన్నెలలురా.
ఓన్లీ బ్రాహ్మణ పరిషత్తు. ప్రెస్ నోట్ పెడతా.